ఓకే, మీ అందరికీ నా యొక్క నమస్కారం. కడుమూరు గ్రామ సచివాలయంలో మేము ఈ యొక్క మీటింగ్ వేసుకున్నాం. రాజ్యాంగం రాసేటువంటి చట్టం మహాత్మా మన మహాత్మా గాంధీ ఉన్నటువంటి వారు పెద్ద పెద్ద వారు ఈ యొక్క రాజ్యాంగాన్ని రాయాలని ఎంతో చూశారు ప్రజలు. ఎవరు మేధావులు, పెద్ద పెద్ద మేధావులు రాసినా కూడా దానికి చట్ట దానికి అంబేద్కరు నేను ఆ యొక్క రాజ్యాంగం రాసేటువంటి దాన్ని నేను అమలు పరచను, ఎందుకంటే మా రాజ్యాంగాన్ని బడుగు బలహీన వర్గాలకు అది చెందదు కనుక బడుగు బలహీన వర్గాలకు చెందేటువంటి రాజ్యాంగం అయితే నేను దానికి ఆమోదిస్తాను. అప్పుడు ఏమన్నా రౌండ్ టేబుల్లో ఏమన్నారు, సరే రాజ్యాంగం మీరే రాయండి అంబేద్కర్ గారు అని అందరు పెద్దలందరూ మాట్లాడుకొని ఇచ్చారు. ఆ రాజ్యాంగం ఈ రోజు చట్టం ఇది అమలు పరిచే ఈ చట్టంలో మనం అందరం ఏకంగా ఐకమత్యంతో అందరూ సమిష్టిగా ఉండాలని గ్రామాలు కానీ ప్రజలు కానీ ఊరిలో పెద్ద నాయకులు కానీ అందరూ ఉండాలని నా యొక్క వందనము. ఎందుకంటే రాజ్యాంగం ఇది కించపరిచేటువంటి కాదు. మేధావులు మేధ మేధావులు రాసేటువంటి దాన్ని కూడా ఒప్పుకోకుండా ఈ యొక్క రాజ్యాంగం వాళ్ళ మేధావులు చెప్పారు ఈ రాజ్యాంగం అమలు పరచమని అంబేద్కర్ గారికి. అంబేద్కర్ పైనటువంటి చదువు ఎంతో కష్టంతో చదివాడు. ప్రజలను బడుగు బలహీన వర్గాలు బయట ఉండి చదివించాడు. కుండలు నీళ్లు కూడా తాగకుండా చేశారు. అటువంటి ఆ కాలంలో ఇట్లా ఉంటే రేపు నా వెనుకొచ్చేటువంటి వారికి ఏ విధంగా ఉండాలా, నా వారు ఎందుకు పైకి రాకూడదు, నా వాళ్ళు రావాలా, ఈ రోజు నన్నే ఈ విధంగా ఈ బడుగు బలి బలహీన వర్గాలు రానియకుండా వాళ్ళ స్వార్థం కోసము ఈ యొక్క దేశాన్ని పరిపాలించాలని ప్రజలు అనుకుంటే నా జరగదు, జరగనీయనని రాజ్యాంగం రాశాడు మహా అంబేద్కర్ గారు. కనుక దాన్ని అమలుపరిచి అందరము బడుగు బలహీన వర్గాలు చిన్న ఐదు ఐదే ఐదు చదువుకునేటువంటి వారికి కూడా ఉద్యోగం వచ్చేటువంటి జరిగింది ఈ యొక్క రాజ్యాంగంలో. లేక ఆ వాళ్ళు రాసిన రాజ్యాంగంలో ఎవరు ఎవరు కూడా చదువు చదివినా కూడా ఆ ఉద్యోగాలు రావు. కనుక ఇప్పుడు అందరికీ సమిష్టిగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ బీదవాళ్ళు ఉన్నారు, రెడ్డి గారు బీదవాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణ్స్ బీదవాళ్ళు ఉన్నారు, అందరూ ఏకమత్యంగా ఉండాలని రాజ్యాంగం రాశారు. మహాత్మా మహాత్మా గాంధీ వాళ్ళందరూ పుల్లే వాళ్ళంతా ఐకమత్యంతో చేశారు ఈ యొక్క రాజ్యాంగాన్ని. అంబేద్కర్కు నా యొక్క వందనములు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవంబర్ ఇరవై ఆరు అంటే మనకు భారత రాజ్యాంగం మొత్తం రచింపబడి ఈరోజు మనకు మనం సమర్పించుకున్న రోజు ఇది. దీన్ని మనము జనవరి ఇరవై ఆరున మనం అఫీషియల్ గా దీన్ని మనము ఇంప్లిమెంట్ చేసుకున్నాము. సో ఈ భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణం ఏంటి? మన భారతదేశము సోవరిన్ అంటే ఇంతకు ముందు మన దేశాన్ని వేరే వాళ్ళు పాలించారు. అంటే మనం ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా మనకు బ్రిటిష్ వాళ్ళు కానీ వీళ్ళ నుంచి పాలించిన వాళ్ళ నిర్ణయాల ద్వారా మనం ఆధారపడేవాళ్ళు. ఇప్పుడు మన మనకు ఆ డిపెండెన్సీ అవసరం లేదు. మన దేశ చర్య చట్టాలు కానీ మనకు మనమే సమర్పించుకుంటాము, మన పార్లమెంట్ లో మనమే పెట్టుకుంటాము, బిల్లులు తయారు చేసుకుంటాము. ఆ తర్వాత సౌభ్రాతృత్వం, అంటే ఒక్కొక్కరు బ్రదర్హుడ్ గా ఉండాలి, ఎవరు ఎక్కువ తక్కువ అని కాదు, అందరం కలిసిమెలిసి ఉండాలి. ఆ తర్వాత సమన్యాయం, అందరి చట్టాలు అందరికీ సమానంగా ఉండాలి. ఈ విధంగా మనం మన రాజ్యాంగంలో రచించుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నామండి. దానికి మనకు బిఆర్ అంబేద్కర్ గారు ఈ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా ఉండి, సో వారి ద్వారా మనకి ఈ రాజ్యాంగాన్ని మనము పొందుతున్నాము. ప్రస్తుతం మనకు ఒక చిన్న ప్రతిజ్ఞ ఉంది. అందరూ ఒకసారి లేచి నిలబడితే ప్రతిజ్ఞ మనం చదివి ముగిద్దాము. భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనలో, భావప్రకటనలో భేదాన్ని లేకుండా విశ్వాసంతో
భారతదేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర వ్యవస్థగా తీర్చిదిద్దడానికి చిత్తశుద్ధిగా తీర్మానించి ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచనలో, భావ ప్రకటనలో భేదాన్ని లేకుండా విశ్వాసంతో ఆరాధనలో స్వేచ్ఛను, అందరికీ హోదాను, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను నిర్ధారించే సౌభ్రాతృత్వాన్ని కలిగించడానికి మా రాజ్యాంగ సభలో ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నాడు.
ఆరాధన స్వేచ్ఛను, అందరికీ హోదాను, అవకాశాలను పెంపొందించే సమానత్వాన్ని, వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను నిర్ధారించే సౌభాతృత్వాన్ని కలిగించడానికి మా రాజ్యాంగ సభలో ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది.